Sr maths classes ప్రాబిలిటీలో fifth problem very very important, కొంచెం డిఫరెంట్. ఎందుకు డిఫరెంట్ అంటున్నాను చూడండి. ఫైవ్ కార్డ్స్ చెప్పాడు ముందే, వాడు కార్డ్స్ ఇచ్చేసిండు. ఏంటి? ఫైవ్ కార్డ్స్ మాత్రమే. ఆ ఫైవ్ కార్డ్స్లో ten, jack, queen, king, ace.
King, as,
ఆ ఐదు కార్డులు ఏంటంటే టెన్, జాక్, క్యూన్, కింగ్, ఐదు.
as,
only ఐదు అని అర్థం. అంటే టోటల్ నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఎన్ని? ఫైవ్ అని అర్థం.
five, N
మన ఫిఫ్టీ టూ అని అనుకో లేకపోయినట్టే.
N
అది ఆఫ్ డైమండ్స్, అది డైమండ్స్లో ఉన్నాయి. ఏంది?
diamond,
డైమండ్లో. అవి డైమండ్లో వాడు ఎన్ని కార్డులు తీసుకున్నాడు? ఐదు కార్డులు తీసుకున్నాడు.
ఐదు కాదు,
డైమండ్లు ఎన్ని కార్డులు ఎన్ని కార్డులు ఉంటాయి? మొత్తం పదమూడు కార్డులు ఉంటాయి. పదమూడు కార్డులు వాడు తీసుకుంది ఎన్ని? ఐదే.
ఐదు కాయలు,
మిగతా ఏం తీసుకోలే వాడు, అన్ని డైమండ్లో ఉన్నాయా ఐదు కార్డులు తీసుకున్నాడు. అయితే are well sufficient of the face card. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇది what is the probability of queen? Q group probability కనుక్కోమన్నాడు. Number of cards ఎన్ని? Number of cards number of cards ఎన్ని?
five, N of S five,
Five.
N of S is equal five.
five, N of S,
I ఏంటంటే ten, jack,
ten, jack, queen,
queen, king, ace.
king, as,
కాబట్టి ఎన్ని? Five cards. అయితే వాడేం చెప్పాడు? What is the probability of క్యూకు probability అంటే ఇక్కడ ఎన్ని ఎన్ని ఛాన్సెస్ ఉంది? ఒకటే కదా ఉండేది, ఒకటి అన్నప్పుడు ఏంది?
N of one,
N of E is equal one. Q కదా కను క్యూను కదా కనుక్కోమన్నది. క్యూన్ క్యూను కనుక్కోమన్నది equal N of E by N of S అంటే ఎంత?
N of N of one by five.
One by five. అర్థమైందా? చూడండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఎన్ని? ఫిఫ్టీ టూ కాదు, ఫైవ్. క్యూని కనుక్కోమండి. ఈ ఫైవ్లో క్యూని అన్ని ఒక ఛాన్స్ ఒకటే కదా ఉండేది, కాబట్టి ఒకటి బై ఐదు అయిపోయిందా? ఓకే, ఇప్పుడు second one very very important. చూడండి,
If the
if the queen is drawn అంటే ఈ ఫైవ్లో నుంచి క్యూ అనేది తీసిండు అంటే ఫర్ the second అంటే this probability of second pickup అంటే ఏం చేయాలంటే ఇప్పుడు ఐదు కార్డులో నుంచి ఏం తీసేసిండు? క్యూన్ అనేది తీసేసిండు. క్యూ అనే కార్డు తీసేస్తే ఎన్ని ఉన్నట్టు?
four, four ఉన్నట్టు,
four ఉన్నాయి. అయ్యింది ఏమని చెప్పిండు? మొత్తం టోటల్ అంటే ఫైవ్ కార్డ్స్, ఫైవ్ కార్డ్స్లో నుంచి ఏం తీసేసిన?
queen,
queue అనే క్యూ కార్డు సబ్ట్రాక్ట్ చేసిన సబ్ట్రాక్ట్ చేసిన అంటే డ్రా చేసా, ఆ, ఏమవుతుంది?
Four.
Five minus one is equal four cards.
Four.
Four cards అంటే ఏంది?
N of E.
N of S. N of S total card అని కదా, ఎన్ ఆఫ్ ఎస్. ఇప్పుడు చూడండి, అయితే దీంట్లో రెండు లెక్కలు ఇచ్చాడు. ఎన్ని ఉన్నట్టు?
ఒకటి.
ఒకటే కదా అన్నప్పుడు ఆస్ చెప్పాడు. ఆస్ ఎన్ని కార్డులు ఉన్నాయి? ఒకటి అన్నప్పుడు ఏంటిది?
ఒకటి. Four.
N of E is equal one.
N of
Formula ఏంది?
P of N of E by N of S.
P of E is equal N of E by N of S అంటే ఎంత?
One by five.
One by four.
Four.
ఎందుకు వన్ బై ఫైవ్ ఎందుకు రాయాలా?
ఒక కార్డు తీసామను.
ఇక్కడ ఫైవ్ కార్డ్స్లో ఉంటే క్యూ అనే కార్డును సబ్ట్రాక్ట్ అంటే తీసేయమన్నాడు.
ఒక card.
తీసేస్తే ఎన్ని కార్డులు ఉన్నాయి? ఫోర్ కార్డ్స్. అంటే N of S is equal four cards. ఆ దాంట్లో ఫోర్ కార్డ్స్ ఏమేమి ఉన్నట్టు అర్థం? మీనింగు ఫోర్ కార్డ్స్ ఏమి ఉన్నట్టు?
Ten.
Ten, Jack, king, Ace.
Jack. King. As. As.
ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగులలో ఏ ఏ తీసేయమన్నాడు? ఏ డ్రా చేస్తే ఏమవుతుంది? వన్నే కదా, కాబట్టి వన్ బై ఫోర్. రెండోది బి ఇచ్చిండు. ఏమన్నాడు? క్యూ అని కనుక్కోమన్నాడు.
అడగ.
క్యూన్ అనేది అనేది దీంట్లో ఫోర్ ఫోర్ దాంట్లో క్యూన్ అనేది ఉందా?
లేదు.
లేదు. లేదు కాబట్టి దీని యొక్క ప్రాబిలిటీ ఏమవుతుంది?
జీరో.
జీరో అవుతుంది. అర్థమైందే? చూడండి, ఈ నాలుగిటల్లో క్యూ అనేది లేదు. లేదు కాబట్టి ఇది జీరో అవుతుంది.